వింటర్ సీజన్లో మనకి ఎక్కువ క్యారెట్స్ దొరుకుతాయి కదా, ఊటీ క్యారెట్స్ కూడా దొరుకుతాయి. రెడ్గా ఉంటాయి కదా పొడుగ్గా క్యారెట్స్, వాటితో కూడా హల్వా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే ప్రొసీజర్ కాకుండా ఈ విధంగా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు. కోవా కూడా వేయకుండా కోవా టేస్ట్ వేసినట్లు మనకు హల్వా కావాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో నెయ్యి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ నీట్గా పీల్ చేసుకొని వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఆ కుక్కర్లో నెయ్యి లోపల వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత యాలక్కాయల్ని కూడా ఒక రెండు దంచి యాడ్ చేసుకోండి. పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడతో పాటు ఒక హాఫ్ కప్పు దాకా మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇవి కాచి చల్లారిన పాలు మీగడతో పాటు యాడ్ చేసేసాను. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని చూసారు కదా, మనకు ఆ మీగడ యాడ్ చేయడం వల్ల మనకు ఆ కోవా ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు క్యారెట్ ముక్కలు బాగా మెత్తపడిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక స్మాషర్ తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టవ్ ఫ్లేమ్ అనేది లో టు మీడియం పెట్టుకుంటూ మనం ఈ ప్రొసీజర్ అంతా చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టారంటే మనకు హల్వా అనేది మాడిపోతుంది. ఇప్పుడు దీంట్లో షుగర్ యాడ్ చేస్తున్నాను. మన క్యారెట్స్లో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర వేయంగానే కాస్త లూజ్ అవుతుంది. అలా కలుపుతూ ఉన్నారంటే మనకు ఆ గీ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనము దీన్ని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో జీడిపప్పు బాదంని కూడా సన్నగా స్మాష్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హల్వాని చక్కగా ఉడికించుకోవాలి. ఆ వాటర్ అంతా బాగా అబ్జర్వ్ అయిపోతుంది. మనం యాడ్ చేసిన గీ మిక్స్ అయిపోయి మళ్ళీ హల్వా రెడీ అయిన తర్వాత ఆ గీ అంతా రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ స్టేజ్ వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనం వేసిన గీ అనేది సపరేట్ అవుతూ ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా అయినా సర్వ్ చేయొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా కూడా తినచ్చు. వింటర్ సీజన్ కదా, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. మిగిలిన హల్వాని ఫ్రిడ్జ్లో ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు తీసుకొని తినచ్చు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.